International TV news. ఈ రోజు మనం వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల్ కాట్రాల అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ సర్పంచ్ గారు మనతోనే ఉన్నారు. పేరు వచ్చేసి రమ్య సుల్తాన్ గారు మనతోనే ఉన్నారు. అది సర్పంచ్ గారు మీ గ్రామానికి ఎలా డెవలప్మెంట్ చేయబోతున్నారు వారి మాటల్లో తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నా మేడం.
ఓకే సార్, ఆ, మండల్లో బీజేపీ పార్టీ అధికారంలోకి రావడం, మీరు గెలవడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలామంది యువత బీజేపీ కోరుకుంటున్నారు. అంటే మేము ప్రధానంగా ఏంటంటే స్థానిక ఎన్నికల్లో ఏ పార్టీతో సంబంధం లేకపోయినా కూడా మమ్మల్ని బలపరిచింది మాత్రము భాజపా పార్టీనే. సో యువత కూడా ఎక్కువ మంది కూడా దీనివైపు మొగ్గు చూపుతున్నారు. గ్రామంలో ఉన్న చాలామంది యువత కూడా సెంట్రల్లో ఉన్నది భాజపా ప్రభుత్వమే కాబట్టి స్థానికంగా కూడా భాజపా ప్రభుత్వం వాళ్ళే ఉండాలని, అంటే ఆ ఇంటెన్షన్తో ఉన్న వాళ్ళే ఉండాలని కోరుకున్నారు. మాకు ఇట్లా ఈ బలపరిచినటువంటి పార్టీ తరపునను ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఓకే సార్, రాబోయే ఐదు సంవత్సరాల్లో మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ అని మీ గ్రామానికి చేయబోతున్నారు?
ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు చాలా చోట్ల కూడా వృద్ధులు చాలా ఇబ్బందులు పడుతున్నారని గమనించాము. రెండోది, ఎక్కువ మొత్తంలో ప్రజలు కూడా కొంచెం దేవాలయాల నిర్మాణం జరగాలి. ఎంతోమంది ఎంతోమంది ఎన్నోసార్లు ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా ఎంతోమంది రూలింగ్లో ఉన్నా కూడా ఎవరు ఈ పని చేయలేకపోయారు. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఆ పని చేసేవాళ్ళే కావాలి. రెండో, ఇంతమందికి చేసిన వాళ్ళే ఉన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వాలి, ఈ కొత్త వాళ్ళకి ఏమైనా ఇస్తే మేము అనుకున్న పనులు చేస్తారేమో ఇంటెన్షన్ తోటి చాలామంది మాకు ఒక అవకాశం ఇచ్చారు, మమ్మల్ని ఆశీర్వదించారు. ముఖ్యంగా దేవాలయాలు చాలా చోట్ల, కొన్ని చోట్ల అంటే ఇప్పుడు కొన్ని ఏరియాలలో రోడ్లు సరిగా లేవు, వీధి లైట్లు సరిగా లేవు, మనకున్నట్టు గ్రామ పంచాయతీ యొక్క విస్తీర్ణంలో కూడా సరైనటువంటి డెవలప్మెంట్ లేదు. దేవ మన గవర్నమెంట్ స్కూల్స్ చూసుకున్నట్లయితే స్కూళ్ళల్లో కూడా పిల్లలు అక్కడ కింద గచ్చు ఆ బండలన్నీ పలిగిపోయినాయి, వాటి పట్టించుకునే వాళ్ళు లేరు. నేను ప్రత్యేకంగా నామినేషన్ వేసిన తర్వాత కానీ నామినేషన్ కంటే ముందు కానీ దేవ మన యొక్క స్కూళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క పరిస్థితి కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. వర్షాలు వచ్చినాయంటే ఆ యొక్క స్కూల్లోకి వెళ్ళడానికి పిల్లలు, ఉపాధ్యాయులు చాలా అవస్థపడుతున్న సంఘటనలు లైవ్లో చూసాం మేము. కాబట్టి దేవాలయాలు, గ్రామం యొక్క వీధి లైట్లు, గ్రామం యొక్క రోడ్లు, పాఠశాలలు, గ్రామ పంచాయతీ యొక్క దాని యొక్క డెవలప్మెంట్ ఇవన్నీ రకాలుగా చూడడం ఇంకా చాలా ఉన్నాయి. విద్యార్థుల యొక్క విద్య పట్లను, ఎవరైతే డ్రాప్ అవుట్స్ అవుతుంటారో వాళ్ళ పట్లను, కేవలం విద్యార్థులు విద్యకు అభ్యర్థించడం కోసం మాత్రమే పోతున్నారు, దాని తర్వాత కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ యొక్క మానసిక వికాసం ఏంటి, ఈ విషయంలో కూడా కొంచెం ఆలోచించి పెద్దల యొక్క నిర్ణయంతో, పెద్దల యొక్క స్నేహపూరితమైన భావంతో, అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల ద్వారా ఇవన్నీ ముందు తీసుకోవాలని ఆలోచన ఉంది.
ఓకే సార్, మీకు ఓటేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. కేవలం ఈ ఈ విజయంలో కష్టం మా ఇద్దరిది మాత్రమే కాదు, గ్రామ యువకుల పాత్ర ఉంది, అనుభవం ఉన్నటువంటి కొంతమంది పెద్దవాళ్ళ పాత్ర ఉంది, మా ఎన్నంటే నడిచినటువంటి యువకులు, కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. అట్లా పేర్లు చెప్పుకుంటే చాలామంది పేర్లు కూడా ఉన్నాయి. చాలా ముఖ్యమైన వ్యక్తులు మన కోసము మనం ఖచ్చితంగా ఈ విజయం సాధించాలనే ఉద్దేశం మీద పనిచేయడం జరిగింది.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ వారు ఎవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇట్లాంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రజల ఆధారంగా మాకు ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందంటే, ప్రజలు మా నుండి మీరు డబ్బులు పంచకపోయినా పర్వాలేదు, మాకు అభివృద్ధి కావాలి అని చెప్పి మమ్మల్ని నమ్మి మమ్మల్ని ఆశీర్వదించారు. కాబట్టి మేము కూడా ఒక్క రూపాయి కూడా పంచకుండా ఈ ఎన్నికల్లో గెలవడం జరిగింది. ఇది మాకు ఎంతో శక్తినిచ్చింది. ఇదే ఒక స్ఫూర్తి చాలా చోట్లకు పాకుతుందని మేము నమ్ముతున్నాము, అనుకుంటున్నాము కూడా. ప్రజలు మా నుండి డబ్బులు ఆశించలేదు, మమ్మల్ని కేవలం అభివృద్ధి మాత్రమే ఆశించారు. అదేవిధంగా ఇలాంటి అవకాశాలు మేము చేయడానికి ముందుకు వస్తామని ఎవరైతే ముందుకు వస్తారో అట్లాంటి వాళ్ళని ప్రోత్సహించండి. భాజపా ప్రభుత్వం నిజంగా అలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తుంది, చదువుకున్న వాళ్ళని ప్రోత్సహిస్తుంది. దాని ద్వారానే పని జరుగుతుందని మేము నమ్మినాము. సో ప్రజలు కూడా అందరినీ ఆశీర్వదిస్తారని చెప్పి మన
గ్రామ ప్రజలు నన్ను నమ్మి నాకు నన్ను గెలిపించారు. వాళ్ళు కోరుకున్న విధంగా మేము ఏదైతే హామీలు ఇచ్చామో అవి తప్పకుండా వాళ్ళకి నెరవేరుస్తాం. వాళ్ళు నన్ను ఆశీర్వదించి నాకు ఓటేసి గెలిపించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు.
Today interview. ఇలాంటి మరిన్ని ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ముందుంటామని. అంటే take care, bye bye.